దీపావళి పండుగ అంటే చిన్న పెద్ద అందరికీ ఎంతో ఇష్టం. పిల్లలైతే దీపావళి పండుగ ఎప్పుడొస్తుందా, ఎప్పుడు టపాసులు కాలుద్దామా అని ఎంతగానో ఎదురుచూస్తూ ఉంటారు. మరసలు దీపావళి పండుగను ఎందుకు జరుపుకుంటారు? నరకాసురుడు ఎవరు? సత్యభామ నరకాసురుడిని ఎందుకు చంపింది? దీపావళి రోజున లక్ష్మీదేవిని ఎందుకు పూజిస్తారు? ఇలా దీపావళి పండుగ గురించి మీకు తెలియని ఎన్నో విషయాలను నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. పూర్వం హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు భూమిని ఎవరికీ కనపడకుండా పాతాళంలో ఉన్న సముద్రంలో దాచేస్తాడు. దీంతో భూదేవి తనను ఎలాగైనా కాపాడమని విష్ణుమూర్తిని వేడుకుంటుంది. దాంతో విష్ణుమూర్తి అతి భారీ కాయంతో ఆది వరాహ రూపాన్ని దాల్చి పాతాళంలోకి వెళ్లి హిరణ్యాక్షుడితో యుద్ధం చేసి అతడిని సంహరించి తన పొడవాటి కోరలపైన భూమిని బయటకు తీసుకువచ్చి యథాస్థానంలో ఉంచుతాడు. హిరణ్యాక్షుడు బారి నుండి తనను రక్షించిన వరాహస్వామి పట్ల ఎంతో కృతజ్ఞత చూపిన భూదేవి తనను వివాహం చేసుకోవాలని అడుగుతుంది. భూదేవి కోరికను మన్నించిన వరాహస్వామి ఆమెను వివాహం చేసుకుంటాడు. వీరిద్దరి సంగమం ఫలితంగా వీరికి ఒక పుత్రుడు జన్మిస్తాడు. అతడే నరకాసురుడు. తన కడుపున వికృత రూపంతో రాక్షసుడు జన్మించటంతో ఎంతో బాధపడిన భూదేవి వరాహస్వామి దగ్గరకు వెళ్లి, స్వామీ, ఏమిటి విపరీతం అని అడుగుతుంది. భూదేవి మాటలకు చిరునవ్వు నవ్విన వరాహస్వామి, మనమిద్దరం నిషిద్ధకాలం అయిన అసుర సంధ్యవేళ సంగమించిన ఫలితంగానే మనకు రాక్షస లక్షణాలతో పుత్రుడు జన్మించాడని, ఇది దైవ నిర్ణయమని చెబుతాడు. దాంతో విచారించిన భూదేవి, స్వామీ, మీరు రాక్షసులను సంహరిస్తారు కదా, కాని మన పుత్రుడిని మాత్రం మీ చేతులతో మీరు ఏ రూపంలోనూ చంపవద్దని ప్రాధేయపడుతుంది. తల్లి ప్రేమను అర్థం చేసుకున్న వరాహస్వామి, సరే, నీ పుత్రుడిని నా చేతులతో నేను చంపను, కాలగమనంలో నీవే అతడిని సంహరిస్తావని చెబుతాడు. వరాహస్వామి మాటలను అర్థం చేసుకోలేకపోయిన భూదేవి, లోకంలో ఎక్కడైనా కన్న కొడుకుని కన్నతల్లి చంపుకుంటుందా అని తన మనసులో తాను అనుకుని నరకాసురుడిని తీసుకుని అక్కడి నుండి వెళ్లిపోతుంది. అలా తన కుమారుడు నరకాసురుడితో మిథిలా నగరానికి చేరుకున్న భూదేవి తన తండ్రి జనకమహారాజు చేతిలో నరకాసురుడిని పెట్టి ఇతడిని ధర్మబద్ధంగా పెంచమని చెబుతుంది. దీంతో జనకమహారాజు నరకాసురుడిని ఎంతో ప్రేమతో అల్లారుముద్దుగా పెంచి అతడికి సకల విద్యలను నేర్పించి గొప్ప వీరుడిలా తీర్చిదిద్దుతాడు. సకల విద్యలను అభ్యసించి ఎంతో శక్తివంతుడిగా మారిన నరకాసురుడు కామాఖ్యను రాజధానిగా చేసుకుని ప్రాగ్జ్యోతిపురమును అనే రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉంటాడు. నరకాసురుడు తన రాజ్యంలోని ప్రజలను ఎంతో న్యాయబద్ధంగా వారికి ఎటువంటి కష్టం రానివ్వకుండా పాలిస్తూ ఉంటాడు. నరకాసురుడు చిన్నతనం నుండి దేవీ భక్తుడు. తన రాజ్యంలో కొలువుదీరి ఉన్న కామాఖ్య అమ్మవారిని తన కులదైవంగా భావించి ఎంతో భక్తిశ్రద్ధలతో పూజిస్తూ ఉండేవాడు. అలా కాలగమనంలో త్రేతాయుగం ముగిసి ద్వాపరయుగం ప్రారంభమవుతుంది. యుగధర్మం ప్రకారం నరకాసురుడిలో కొద్ది కొద్దిగా అసుర లక్షణాలు రావడం మొదలవుతాయి. నరకాసురుడికి తన పక్కరాజ్యం శోణితాపురం రాజైన బాణాసురుడితో స్నేహం ఏర్పడుతుంది. బాణాసురుడు ఎంతో క్రూరుడు. స్త్రీలను ఒక విలాస వస్తువుగా చూస్తూ ఉంటాడు. నరకాసురుడు అమ్మవారికి పూజలు చేయడం బాణాసురుడికి అస్సలు నచ్చదు.
పడకగదిలో సుఖాన్నిచ్చే ఆడదానిని నీవు పూజలు ఎలా చేస్తావు అంటూ బాణాసురుడు నరకాసురుడి బుద్ధి మొత్తం కూడా కొద్ది కొద్దిగా మార్చేస్తాడు. పూర్తిగా బాణాసురుడి స్నేహంలో మునిగిపోయిన నరకాసురుడు అమ్మవారికి పూజలు చేయడం మానేస్తాడు. బాణాసురుడితో స్నేహం మూలంగా నరకాసురుడిలో కూడా క్రూర ప్రవర్తన మొదలవుతుంది. అలా పూర్తి అసురుడిగా మారిన నరకాసురుడు కనబడిన స్త్రీనల్లా చెరబడుతూ ఉంటాడు. ఎన్నో రాజ్యాలపైన దండయాత్రలు చేసిన నరకాసురుడు అక్కడి రాజులను ఓడించి ఆ రాజ్యంలోని రాణులను, అందమైన స్త్రీలను చెరబట్టి వారిని బలవంతంగా తన రాజ్యంలోకి తీసుకువచ్చి తీవ్రంగా వేధిస్తూ ఉంటాడు. అతడికి ఎవరూ ఎదురు నిలిచే ధైర్యం చెయ్యకపోవడంతో మరింతగా రెచ్చిపోయిన నరకాసురుడు స్వర్గలోకానికి వెళ్ళి అక్కడ అందరినీ హింసించి దేవతల తల్లి అయిన అతిథిని తీవ్రంగా అవమానించి ఆమె చెవి కుండలాలను తీసుకువచ్చేస్తాడు. దీంతో ఎంతో భయకంపితులైన దేవతలు ద్వారకా నగరానికి వెళ్లి మమ్మలను నరకాసురుడి బారి నుండి ఎలాగైనా కాపాడమని వేడుకుంటారు. ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడిగా అవతరించిన విష్ణుమూర్తికి తాను నరకాసురుడిని చంపలేనని ముందే తెలుసు. దాంతో దేవతలను ఓదార్చిన శ్రీకృష్ణుడు త్వరలోనే నరకాసుర వధ జరుగుతుందని, మీరు భయపడవద్దని వారికి అభయమిచ్చి అక్కడి నుండి పంపిస్తాడు. ఇదే సమయంలో భూదేవి సత్యభామగా అవతరిస్తుంది. సత్రాజిత్తుకు కుమార్తెగా జన్మించిన సత్యభామకు గత జన్మలో నరకాసురుడు తన పుత్రుడు అనే విషయం ఏమాత్రం గుర్తు ఉండదు. జాంబవంతుడు దగ్గర నుండి శమంతకమణిని తీసుకొచ్చిన శ్రీకృష్ణుడికి సత్రాజిత్తు తన కుమార్తె సత్యభామనిచ్చి వివాహం జరిపిస్తాడు. అలా కాలం గడుస్తూ ఉండగా నరకాసురుడు స్త్రీలపైన చేస్తున్న అకృత్యాల గురించి తన చెలికత్తెల ద్వారా తెలుసుకున్న సత్యభామ అతడిపైన కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇదే సమయంలో శ్రీకృష్ణుడు నరకాసురుడిపైకి యుద్ధానికి వెళుతున్నాడనే విషయం తెలుసుకున్న సత్యభామ శ్రీకృష్ణుడి దగ్గరకు వెళ్లి, స్వామీ, మీతో పాటు నేను కూడా యుద్ధానికి వస్తాను. ఆడవాళ్లను అంతగా హింసిస్తున్న నరకాసురుడి మరణం మీ చేతిలో ఎలా ఉంటుందో నాకు చూడాలని ఉంది అని అడుగుతుంది. సత్యభామ మాటలు విని చిరునవ్వు నవ్విన శ్రీకృష్ణుడు ఆమెను తన రథంపైకి ఎక్కించుకుని నరకాసురుడిపైకి యుద్ధానికి వెళతాడు. యుద్ధరంగంలో దూకిన శ్రీకృష్ణుడు నరకాసురుడితో తీవ్రంగా యుద్ధం చేస్తాడు. శ్రీకృష్ణుడు నరకాసురుడిపైన ఎన్ని ఆయుధాలను ప్రయోగించినా సరే అవేమీ అతడిని ఏమీ చేయలేకపోతాయి. దీంతో మరింతగా రెచ్చిపోయిన నరకాసురుడు తన ఆయుధాన్ని శ్రీకృష్ణుడి మీద విసురుతాడు. ఆ ఆయుధ ప్రభావంతో శ్రీకృష్ణుడు మూర్ఛపోతాడు. శ్రీకృష్ణుడు రథం పైన పడిపోవడం చూసి వికటాట్టహాసం చేసిన నరకాసురుడు సత్యభామతో నీచంగా మాట్లాడతాడు. నరకాసురుడి మాటలు విని తీవ్ర ఆగ్రహంతో రగిలిపోయిన సత్యభామ శ్రీకృష్ణుడి చేతిలో ఉన్న విల్లుని తీసుకుని శరవేగంగా నరకాసురుడిపైకి పదునైన బాణాలను విడుస్తుంది. దాంతో సత్యభామ వేసిన బాణాల ధాటికి తట్టుకోలేక నరకాసురుడు అక్కడే కుప్పకూలిపోయి మరణిస్తాడు. అలా భూదేవికి వరాహస్వామి ఇచ్చిన మాట ప్రకారం కన్న తల్లి చేతిలోనే నరకాసురుడు మరణిస్తాడు. ఇలా లోకకంటకుడు అయిన నరకాసురుడిని సత్యభామ సంహరించిన రోజునే నరక చతుర్దశిగా జరుపుకుంటారు. లోకాలను పట్టిపీడిస్తున్న నరకాసురుడి మరణం గురించి తెలుసుకున్న ప్రజలందరూ ఎంతో ఆనందోత్సాహాలతో ఆ తరువాతి రోజున చెడుపైన మంచి గెలిచిందనే సంకేతంగా దీపాలను వెలిగించి దీపావళిని జరుపుకుంటూ వస్తున్నారు.
అలానే ఇదే రోజున రావణాసురుడిని సంహరించి శ్రీరాముడు సీతాదేవితో కలిసి అయోధ్యలో అడుగుపెట్టాడట. జూదంలో కౌరవుల చేతిలో ఓడిపోయిన పాండవులు అరణ్య అజ్ఞాతవాసాలను పూర్తి చేసుకుని హస్తినాపురంలో అడుగుపెట్టిన రోజు కూడా ఇదేనట. వామనుడు బలిచక్రవర్తిని పాతాళలోకానికి పంపిన రోజు కూడా ఈ రోజేనట. అలానే తొలి తెలుగు రాజు అయిన శాలివాహనము విక్రమాదిత్యుడిని ఓడించి ఆంధ్ర మహా సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసిన రోజు కూడా దీపావళి రోజునేనట. అలా ఎంతో ప్రాశస్త్యమైన ఈ రోజుని చెడుపైన మంచి గెలిచిన దానికి ప్రతీకగా ప్రజలందరూ దీపాలను వెలిగించి టపాసులు కాలుస్తూ ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటారు. దీపం సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం. దీపావళి ప్రపంచం మొత్తాన్ని కాంతిమయం చేస్తుంది. అందుకే దీపావళి రోజున లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటారు. దీపావళి రోజున లక్ష్మీదేవిని పూజించటం వలన ఆ ఇంట్లో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.